అందరికీ మా హృదయపూర్వక వందనాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినాల్లో మనం చూసినప్పుడు పరిస్థితులు ఎలా ఉంటున్నాయి, ఏ విధంగా మనము సాగి వెళ్తున్నాం, మనకు జీవితాలు ఎలా ఉంటున్నాయి అని చూస్తే ఈ దినాల గురించి మనం చెప్పుకుంటే అంత్య దినాలని చెప్పవచ్చు. చివరి దినాలు. These are ending days, these are last days. ఈ అంత్య దినాల్లో ఏం జరుగుతుంది? మనం ప్రత్యేకంగా ప్రభు ఎదుటకు ప్రార్థన చేయుటకు మనం అందరము చేరి వచ్చాం. చూద్దాం, వాక్యం విన్న తర్వాత మనం అందరం ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. మత్తయి సువార్త 24వ అధ్యాయం, మత్తయి సువార్త 24వ అధ్యాయము 20వ వచనాన్ని దయచేసి చదవండి. 20వ వచనాన్ని చదవండి. అప్పుడు మహాశ్రమ కలుగును గనుక మీరు పారిపోవుట చలికాలమందనను విశ్రాంతి దినమైనను సంభవింపకుండవలనని ప్రార్థించుడి.
లోకారంభము నుండి.
చాలమ్మా. 24వ అధ్యాయము 8వ వచనాన్ని, 6వ వచనాన్ని చదవండి.
మరియు మీరు యుద్ధములను యుద్ధ సమాచారం వినబోదురు.
మరియు యుద్ధముల గూర్చి యుద్ధ సమాచారముల గూర్చి వినబోదురు.
మీరు కలవరపడక
మీరు కలవరపడకుండా చూచుకునుడి, ఇవి జరగవలసినవి గాని అంతము వెంటనే రాదు.
ఇవి జరగవలసినవి అంతం వెంటనే రావు. జనం మీదికి జనమును, రాజ్యం మీదికి రాజ్యము లేచును.
జనం మీదికి జనము, రాజ్యం మీదికి రాజ్యము లేచును.
అక్కడక్కడ కరువులను
అక్కడక్కడ కరువులు భూకంపములను కలుగును.
భూకంపములను కలుగును. ఇవన్నీ వేదనలకు ప్రారంభం.
ఇవన్నీ వేదనలకు ప్రారంభం. చాలు. ఇప్పుడు మనం ప్రత్యేకంగా గమనిస్తున్నాం, మన భారతదేశంలో ఏం జరుగుతుంది? భారతదేశంలో ఏం జరుగుతుంది? ఎన్నడూ లేనంతగా ఒక భయంకరమైన యుద్ధ వాతావరణంలోకి మనం అందరం వెళ్తా ఉన్నాం. ఎక్కడో కాశ్మీర్లో టెర్రరిస్టులు వచ్చి కామ్గా ఉన్న వ్యక్తులను కాల్చి మరి చంపారు. ఆ యొక్క పరిణామం బట్టి భారతదేశంలో ఉన్న వ్యక్తులు కూడా మీరు ఇలా చేస్తారనే ఉద్దేశంతో వారి మీద యుద్ధాన్ని ముమ్మరం చేస్తూ వచ్చారు. యుద్ధము కొరకు కాలు దువ్వుతూ వచ్చారు. దాని కారణం వలన ఇప్పటికీ ఈ రోజుకి గత 2 రోజుల నుంచి ఆపరేషన్ సింధూర్ అనే ఒక దాన్ని ఏర్పాటు చేశారు. ఆపరేషన్ సింధూర్ అంటే సింధులోయ నాగరికతకు మనం పక్కన ఉన్నాం కాబట్టి సింధులోయ అటుపక్క వాళ్ళు ఉంటారు, సింధులోయ ఇటుపక్కన మనం ఉంటాం. కాబట్టి సింధులోయ పాకిస్తాను భారతదేశం వాళ్ళు ఎవరంటే ఇద్దరు దాయాదులే, అన్నదమ్ములే. కానీ మతం ప్రకారం వెళ్ళిపోవడం జరుగుతూ వచ్చింది. కానీ యుద్ధము రేగుతా వస్తుంది. యుద్ధం వలన తీవ్రతరం అయిపోయింది.
ఇప్పటికి చాలా మంది చనిపోవడం జరుగుతూ వచ్చింది. ఇవన్నీ బైబిల్లో ముందుగానే చెప్పడం జరిగింది. ఒక భారతదేశం పాకిస్తాన్కే కాదు యుద్ధం, ఇజ్రాయెల్ దేశానికి, గాజాకు, పాలస్తీనాకు గత 557 రోజుల నుంచి యుద్ధం జరుగుతూ ఉంది. తర్వాత యుక్రెయిన్కి రష్యాకు యుద్ధం ఒకసారి వస్తే అది ఆగడం కష్టం. ఇప్పుడు ఒక వ్యక్తి మీద మన కోపం వస్తే అది ఆగుతుందా? కక్ష తీర్చుకునేంత వరకు ఉంటాంగా. నేను కక్ష తీర్చుకోవాలా అనే ఉద్దేశంతో మన ప్రాణం పోయినా పర్వాలేదు, ఆస్తి నష్టమైన పర్వాలేదు, నా యొక్క కక్ష తీరాలా అనే ఉద్దేశంతో వెళ్తారు. యుద్ధము కూడా అలాంటిదే, యుద్ధము కూడా అలాంటిదే. ఇప్పుడు జరగబోతున్న యుద్ధము, యుద్ధ వాతావరణం కూడా అలాంటిదే. క్షిపణులు, బాంబులు అనేక దేశం మీద, దేశాల్లో అనేక ప్రాంతాల మీద పడతాయి. ఒక్క బటన్ అలా నొక్కితే చాలు, ఇదిగో ఈ ప్రాంతంలో, ఈ మార్కాపురంలో ఆ యొక్క క్షిపణి పడాలి అంటే బటన్ నొక్కితే చాలు, పడిపోద్ది. హై టెక్నాలజీతో వెళ్తా ఉంది మొత్తం. అలాంటి యుద్ధములో మనం వెళ్తున్నాం. ఇలాంటి యుద్ధకరమైన పరిస్థితిలో ప్రభు ఏం చెప్తా తెలుసా? ఆ కాలమున సంభవించుకున్నట్లు ప్రార్థన చేయడం మీరు అంటున్నారు దేవుడు. మనం అనుకోవచ్చు మేము సేఫ్గా ఉన్నాం, మేము బాగున్నాం అనుకోవచ్చు. యుద్ధము విస్తారమైతే ఒక్కసారిగా ఒక బాంబు కనుక ఇక్కడ పెడితే ఈ ప్రాంతం అంతా భస్మైపోద్ది. పిల్లలు లేదు, కట్టుకున్నది లేదు, ఇల్లు లేవు, మనం దాచుకున్న డబ్బులు ఏం లేదు, సమస్త క్లోజ్ అయిపోద్ది. నీరు దొరకదు, ఆకలితో ఉంటాము, బట్టలు దొరకవు, భయంకరమైన పరిస్థితి. తిందామంటే ఒక్క మెతుగ్గర కనపడదు. అందుకే దేవుడు అన్నాడు, పాట కూడా ఉంది మనకు, అదే అదే ఆ రోజు. చివరి దినాల్లో ఉంటున్నాం, అంత్య దినాల్లో ఉంటున్నాం. యేసుక్రీస్తు రాకడకు గుర్తుగా ముందుకు ఛాయలు కనబడతా ఉన్నాయి. మరి యుద్ధం ఆగాలంటే ఏం చేయాలి? పాకిస్తాను ఇండియా యుద్ధము ఇప్పుడైతే ఆగదు, చాలా కష్టం. ఎందుకో తెలుసా? మన భారతదేశం వాళ్ళు వారి మీద ప్రయోగం చేశారు, బాంబులు వేశారు, వారు వదిలిపెట్టే పరిస్థితి లేదు. అక్కడున్న ప్రధానమంత్రి కూడా భారతదేశము మోడీకి ఇతర మిలిటెంట్స్కు చెప్పేశాడు, మిమ్మల్ని మేము వదిలిపెట్టాం. మోడీకి ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చాడు, మిమ్మల్ని మేము వదిలిపెట్టాం. మీరు లాహోర్లో మా యొక్క వ్యక్తి, ముఖ్యమైన వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి కుటుంబంలో 5 మంది చచ్చిపోయినారు. మీరు బాంబు వేస్తే, మీరు బాంబులు వేస్తే 5 మంది చచ్చిపోయారు, పిల్లలతో సహా వాళ్ళ భార్యతో కూడా చచ్చిపోయినారు. మేము ఎందుకు వదిలిపెడతాం? వదిలిపెట్టాం, తీవ్రతరంగా ఉంటుంది అని చెప్పే పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. ఎలాంటి పరిణామాలు మనం చూస్తూ ఉన్నాం. 2021లో కరోనాతో ప్రపంచం అంతా అల్లాడిపోతూ ఉంటే 2021 నుంచి యుద్ధ వాతావరణం కూడా వెళ్తా ఉన్నారు. 2025లో యుద్ధమును మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు నువ్వు దాచుకున్నది కానీ, నువ్వు ఉంచుకున్నది కానీ, నువ్వు కట్టుకున్నది కానీ ఏది మిగలదు. నీకు నీ వెంట వచ్చేది ఒకటే గుర్తుపెట్టుకో, నీతో పాటు వచ్చేది ఒకటే, నీ భక్తి. నువ్వు దేవుని కొరకు ఎంతగా నిలబడుతున్నావు, దేవుని కొరకు ఎంతగా జీవిస్తున్నావు అనేదే వస్తుంది. భారంతో ప్రార్థన చేయాలి. భారతదేశము, లోకము, దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులు అన్నాడు. ఎవరన్నారు? ఎవరన్నారమ్మా? DSC question Gurajada Apparao. మనుషులంటే మట్టి కాదోయ్, మట్టి కాదు, మనుషులందరూ భూమి మీద జీవిస్తున్నారు. వాళ్ళందరి కోసం మనం ప్రార్థన చేస్తున్న వ్యక్తులుగా ఉన్నాం. ఏం దొరకదు యుద్ధం అంటే, ఇంకా ఏమి దొరకదు అసలు, చాలా కష్టం. కరువు వచ్చేస్తుంది యుద్ధం అంటే. అందుకే బైబిల్ రాయబడింది, భూకంపాలు కలుగుతాయి, ఘోరమైన పరిస్థితి వస్తుంది. ఇవన్నీ ఎందుకు కలుగుతున్నాయి? కేవలము మానవుని యొక్క స్వార్థమైన ఆలోచనల ద్వారా. ఒకరు తగ్గినా ఇంకొకరు తగ్గలేని పరిస్థితి, దాని వలన భయంకరమైన పరిస్థితి జరుగుతున్నాయి. వాళ్ళు అంటున్నారు అల్లా అక్బర్ అంటూ, వాళ్ళు చచ్చిపోయినా అల్లా దగ్గరికి వెళ్తారు, మేము మాత్రం ఖచ్చితంగా చర్య తీసుకుంటాము. కానీ యేసు ప్రభు అంటున్నాడు, ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపి. యుద్ధాన్ని ఆపాలంటే క్షమాపణ తప్ప ఏమీ లేదు. యుద్ధం ఆపాలంటే క్షమాపణ గుణం కావాలి. క్షమాపణ యుద్ధం కావాలంటే చూడండి, ఒక ఉపమానాన్ని మీకు చూపిస్తాను నేను. మనుషులు చంపుకుంటూ పోతే అది వెళ్ళిపోద్ది తప్ప మధ్యలో సంధి చేసేవాళ్ళు కావాలి. మధ్యలో సంధి చేసేవారు లేకపోతే చాలా ఇబ్బంది పడుతుంది దేశం, ప్రపంచం ఇబ్బంది పడుతుంది. ఒకానొక దినాన ఆనాడు దేవుడికి మనుషులకు వైరం ఏర్పడింది. సైతానుడు మన వెనక ఉండి వాడు మనల్ని రెచ్చగొడుతూ పాపాన్ని చేస్తూ వచ్చాడు. దేవుడున్నాడు, దేవుడు మాట వినలేని పరిస్థితి. కానీ మధ్యవర్తిగా యేసుప్రభు వారు వచ్చారు. యేసుప్రభు వారు వచ్చి మధ్యపు గోడను బాలగొడుతూ తీసివేస్తూ వచ్చాడు. తీసివేసి సమాధానపరుస్తూ వచ్చాడు. సమాధానపరుస్తూ వచ్చి చూడండి, ఎఫెసీయుల రాష్ట్ర పత్రిక. యుద్ధం ఆగాలంటే సమాధానం కలగాలి. సమాధానం లేకపోతే ప్రమాదం అవుతుంది. ఎఫెసీయుల రాష్ట్ర పత్రిక రెండవ అధ్యాయము 15వ వచనం చదవండి. ఇట్లు సంధి చేయుచు ఈ ఇద్దరిని తన యందు ఒక నూతన పురుషునిగా సృజించి తన శిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరంగా చేసి దేవునితో సమాధానపరచవలని ఇలాగు చేసిన వెనుక ఆయనే మనకు సమాధాన కారకుడై ఉన్నాడు. సమాధాన కారకుడు యేసుప్రభువారు ఎవరు? సమాధానం ఇచ్చేవాడు. ఇద్దరు కొట్లాడుకుంటున్నారండి, బాగా భయంకర కొట్లాడుతూ రక్తం కారుతా ఉంది, వాళ్ళు విడిపించేవాడు లేడు. మధ్యలో ఎవరో ఒకరు అన్నదమ్ములే కొట్లాడుకుంటున్నారు, బాగా కొట్లాడుకుంటున్నారు. వాళ్ళ తల్లిలో వాళ్ళ తండ్రి వచ్చి వాళ్ళను వీళ్ళని మందలించి, రే పక్క పోండి, ఎందుకురా ఇంత వయసు వచ్చినా కొట్లాడుకుంటున్నారు, ఇంత వయసు వచ్చినా కొట్టుకుంటున్నారేంటి, ఎందుకు ఇంత ప్రమాదకరంగా ఉన్నారు, అక్కడ చూడు రక్తం కారుతా ఉంది, భయంకరమైపోయింది, ఏం ప్రయోజనం రా మీకంటే, ఆ లేదమ్మా ఈడు తప్పు చేశాడు, లేదమ్మా ఈడు తప్పు చేస్తే ఒకరినొకరు చెప్పుకుంటా ఉంటారు. ఎవరిదొకరు పొరపాటు అయిపోయింది వదిలిపెట్టండి, ఇంకా ఎవరొకరు తప్పు అయిపోయింది వదిలిపెట్టండి రా అని చెప్పి వదిలిపెడితే తప్ప సమాధానం ఉండదు. ఈరోజు యేసుక్రీస్తు వారు మనుషులకి దేవునికి వైరం ఏర్పడినప్పుడు, మాట వినకుండా ప్రజలందరూ వెళ్తున్నప్పుడు యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చి మధ్యపు గోడలు పగలగొట్టి సిలువ వేసి సమాధానపరుస్తూ వచ్చాడు. ఈరోజు భారతదేశం పాకిస్తాన్కి కూడా సమాధానము, ఇజ్రాయెల్ దేశం పాలస్తీనానికి కూడా సమాధానము, రష్యాకు యుక్రెయిన్కి కూడా సమాధానము, అమెరికాకు చైనాకు కూడా సమాధానము. ప్రపంచంలో రెండు భాగాలుగా వెళ్ళిపోయే పరిస్థితి కనబడతా ఉంది. మరి యుద్ధం ఆగుతుందా అంటే ఆగలేని పరిస్థితి కనబడతా ఉంది. కానీ మనం చేయవలసింది ఏంటంటే భారంతో ప్రార్థన చేయడం తప్ప ఇక ఏం చేయలేదు. ఇప్పటికే 15 రాష్ట్రాల మీద వారు మిసైల్స్ వదిలారు, తెలుసా మీకు? 15 రాష్ట్రాల మీద విజయవాడ, విశాఖపట్నము, తిరుపతి, ముంబై, హైదరాబాద్, 15 రాష్ట్రాల మీద వాళ్ళు బాంబులు వేయడానికి ఆకాశంలోకి వచ్చి ఆగిపోయాయి. ఆకాశంలోకి వచ్చి ఆగిపోయినాయి అవి. ఒక్కసారిగా పడితే కొలాప్స్ అయిపోయేది. కానీ ఆకాశంకి ఆగిపోయింది, ఆగిపోసి చేసింది ఎవరు తెలుసా? మన భారతదేశంలో ఉన్న కల్నల్.